ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటి అంటే, అమ్మ నీకోసం పెద్ద మొత్తంలో ధనం తీసుకుని వచ్చాను. అశ్రద్ధ చూపకుండా ఏమాత్రం కూడా జార విరుచుకోవద్దు. నిమిషాల్లో నీకోసం ఒక శుభవార్త ఎదురు చూస్తూ ఉంది. కాబట్టి అశ్రద్ధ చూపకుండా నీకు ఈ తల్లి ఇచ్చేటటువంటి ఈ సందేశాన్ని జాగ్రత్తగా విని అనేసి అమ్మవారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు ఇలా తెలపబోతున్నారు అండి. ఇక ఆ సందేశం గురించి తెలుసుకునే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా బంగారు బిడ్డ, ఎందుకమ్మా అంత కోపంగా ఉంటున్నారు? అలాగే ఎంతగానో చింతిస్తున్నావు. ఇక నుండి నీ కోపతాపాలు అలాగే నీ అలకలు కూడా పక్కన పెట్టేశాయి. నీ తల్లి నీ కోసం ఒక శుభవార్తను తీసుకువచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఎంతలే అని అనుకోకుండా ఒక్కసారి నీ తల్లి చెప్పే మాటను విని చూడు, నీ మనసు ఎంతో సంతోషిస్తుంది. నీకు ఇది ఎన్నో రోజులుగా ఎదురు చూసేటటువంటి వార్త. అసలు ఇది జరుగుతుందా లేదా అని నీవు ప్రతిరోజు కూడా ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తూ ఉన్నావు కదూ, అలాంటి వార్తే ఇది తల్లి. ఈరోజు నీవు నీ కుటుంబం అంతా కూడా ఎంతగానో మురిసిపోయేటటువంటి వార్తతో వచ్చాను. కాబట్టి ఈ వార్తను వినడానికి నీవు సిద్ధంగా ఉన్నావు కదూ. మరి ఇంకా ఆలస్యం ఎందుకు? ఇక సంతోషంతో ఈ తల్లి చెప్పేటటువంటి మాటను విని నాపై ఉన్నటువంటి అలక మొత్తం పోతుంది. తద్వారా నీ తల్లి అని నా వద్దకు వచ్చి సంతోషంతో మైమర్చిపోతావు. నీలో ఒక చిన్న లోపం తగ్గించుకుంటే నీవు నీ జీవితంలో ఉన్న చిరాకులు, అందుకు ఉన్న నీ యొక్క మానసిక ఒత్తిడి, వీటి అన్నిటినీ కూడా తొలగించుకొని శిఖరాలకు అందుకోగలుగుతావు. కానీ నీలో ఉండేటటువంటి ఆ లోపం నిన్ను ప్రతిసారి వెనక్కి నెట్టేస్తుంది. అదేమీ పెద్ద సరిదిద్దుకోలేనటువంటి తప్పేమీ కూడా కాదు. నీవు పట్టుదలతో కృషి చేస్తే ఆ లోపాన్ని అతి తక్కువ సమయంలోనే నీవు తొలగించుకోవచ్చు. నీలో చాలా శక్తి ఉంది. నీవు అలుపెరగకుండా కృషి చేయగలవు. కానీ ఈ యొక్క లోపం నీ యొక్క ఎదుగుదలను ఆపుతుంది. మరి నీవు అడగవచ్చు, తల్లి మరి నాలో ఉన్నటువంటి ఆ లోపం గురించి నీకు తెలుసు కదా, తెలిసినప్పుడు ఆ లోపాన్ని నీవు సరిచేయవచ్చు కదా. నిజమే, చేయవచ్చు. కానీ అది ఎటువంటి లోపాన్నో తెలుసా? భౌతికంగా పైకి కనిపించేటటువంటి ఏ లోపాన్ని అయినా సరే ఉన్నతంగా, పూర్తిగా ఉన్నతంగా లేదంటే పూర్తిగా లేదంటే కాస్త అయినా చేయవచ్చు. కానీ నీకు ఉండేటటువంటి లోపం మానసికమైనది. అది సరిచేసేందుకు నేను సిద్ధంగానే ఉన్నాను. కానీ దానికి నీ యొక్క సహకారం నాకు ఎంతో అవసరంగా ఉంటుంది. కాబట్టి ముందు నీవు సహకారం అనేది నాకు అందించవలసి ఉంటుంది. ఎందుకంటే నేను నీకు దీని నుండి ఎలా బయటపడగలవు అన్నది మాత్రమే నీకు తెలపగలను. వాటిని నీవు స్వీకరించి పట్టుదల, నమ్మకం ఉంచి చేస్తే మిగిలిన విషయం అంతా కూడా నీ తల్లే చూసుకుంటుంది. నీకు ఉన్నటువంటి లోపం అనుమానం. నా తల్లికి ఇది చెప్పాను, ఆ పని జరుగుతుందా లేదా, అసలు నాకు నా తల్లి ఈ మాటలు విన్నదా లేదా, అసలు ఈ పని అవుతుందా లేదా, ఇటువంటి ఆలోచనలు, లేదా నేను చేసేటటువంటి పనిలో విజయం పొందుతానా లేదా, అసలు అది ముందుకు సాగుతుందా లేదా, ఏమైనా లాభం వస్తుందా, ఇలాంటి అపోహలతో ఆ పనిని మొదలుపెట్టినా, లేదంటే ఏదైనా పూజ చేయాలని నీవు మొదలుపెట్టినా అది కూడా కేవలం అనుమానంగానే మిగిలిపోతుంది. కానీ ఏ ఫలితం అనేది ఉండదు. అసలు ఇక నీవు నాపై అసలు ఎప్పుడు నమ్మకం ఉంచావు? అసలు ఆ నమ్మకాన్ని ఎప్పుడు ఇచ్చావు? నీకు సమస్య వచ్చినప్పుడు తల్లి నాకు సమస్య వచ్చింది అని చెప్పి బాధపడతావే తప్ప ఆ సమస్య నుండి నాకు బయటపడే మార్గం చూపు, లేదంటే ఆ సమస్య వచ్చినా కూడా నాకు నా తల్లి ఉన్నాడు అనే ధైర్యం నీలో ఎప్పుడైనా ఏర్పరచుకున్నావా? లేదు. కానీ ప్రతి పని కూడా అది జరిగేదా లేదా అనే అనుమానంతోనే ఉంటావు. నీవు ఏది ఊహించినా కూడా, ఏది ప్రారంభించాలి అనే దానిలో కూడా నేను తప్పకుండా విజయం సాధిస్తాను అనే ధైర్యంతోనే నీవు మొదలుపెట్టు. అలాగే అనుకున్న విధంగా జరుగుతుంది. నీపై నీవు ఎంత అపనమ్మకంతో ఉన్నావో, నీవు నిద్ర లేచింది మొదలు అందరూ నిన్నే హేళన చేస్తున్నట్లు, నీ గురించే మాట్లాడుకున్నట్లు, నీవు చేపట్టాలి అనుకున్న పనిని మొదలు పెట్టకుండానే విజయం అవుతుందా లేదా, కాబట్టి అటువంటి ఆలోచనలతో మొదలు పెట్టరాదు కదా బిడ్డ. నీవేమో ఇదే ఆలోచనలతో ఉండిపోతూ ఉంటున్నావు. ఏదైనా సరే మొదలు పెట్టగానే విజయవంతం అనేది అవుతుందా? అవ్వదు కదా. కాబట్టి నీవు అనుకునేటటువంటి ఆలోచనలతో మొదలు పెట్టరు. అటువంటి ఆలోచనలతో ఏ పనినైనా మొదలు పెట్టరాదు. నీకు కొత్త ఆలోచన కలిగింది అంటే అది దైవ నిర్ణయం. నీకు వచ్చేటటువంటి ఆలోచన ఇచ్చిన భగవంతుడు నీవు మొదలుపెట్టిన పనిలో ముందుకు తీసుకువెళ్ళడు అని అంటావా? నీకు ఏదో ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఇస్తూ నీకు కల్పితం చేస్తూ నిన్ను ముందుకు తప్పక నడిపిస్తాడు. ప్రతి ఆలోచన కూడా వ్యతిరేకంగా ఆలోచిస్తూనే ఉంటావు. ఇదే ఇలా నీకు ఉన్నటువంటి మానసికంగా కుంగిపోయేలా చేస్తుంది నిన్ను. ఇలా చూడు, నేను చెప్పే మాట జాగ్రత్తగా విను. నీలో ఎంత మార్పు వస్తుందో నీవే చూస్తావు. ప్రతిరోజు కూడా నీవు ప్రశాంతంగా ఉండేటటువంటి వాతావరణం ధ్యానం చేసుకో. నీకు ఎటువంటి ఆటంకం అనేది రాదు. అలాగే నీ మనసు ఎంతో ప్రశాంతతను కల్పించేటటువంటి ఆనందకరమైనటువంటి ఆందోళన అనేది నీలో కలుగుతుంది. అలాగే ఆ రోజు అంతా కూడా నీకు ఎంతో ప్రశాంతంగా ఉండి నీ ఆలోచనలు కూడా ప్రశాంతంగా ఉంటాయి. చక్కగా లేచి ఉదయాన్నే మీ ఇంట్లో ఎక్కడ అయితే ప్రశాంతంగా అని అనిపిస్తుందో నీకు అక్కడ కూర్చో.
కూర్చొని కొంతసేపటి పాటు ధ్యానం చేసుకో బిడ్డ. నీకు ఇష్టమైనటువంటి దైవాన్ని కాసేపు స్మరించుకో. ఇలా చేయడం వల్ల నీ మనసు, నీ యొక్క ఆలోచనలు సక్రమంగా ప్రశాంతంగా చేకూరుతాయి. నీ మీద నీకు నమ్మకం అనేది ఏర్పడుతుంది. అప్పుడు నీ లక్ష్యాన్ని నీవు చేరగలుగుతావు. ఇక శుభవార్త ఏమిటో తెలుసా? నీవు చేయాలి, చేపట్టాలి అనుకున్న ఆ పనిలో నీకు ఖచ్చితంగా సక్రమంగా ఆదాయం అనేది రావడం లేదు అని నీవు చింతిస్తున్నావు కదూ. అందుకోసం నేను ఏమి చేయలేకపోతున్నాను, నా వారు కూడా ఎవరూ కూడా నాకు సహాయం అందించట్లేదు తల్లి అని నీవు నిత్యా కూడా నీవు నీలోనే కుమిలిపోతూ వస్తున్నావు. అలాగే నీ కుటుంబ సభ్యులు అంతా కూడా నిన్ను ఎంతగానో ఓదార్చాలి అని చూస్తున్నాను, కానీ నీ బాధ అనేది ఒక వర్ణనాతీతం. ఇక నిన్ను ఎవరు పట్టించుకోవడం లేదు అని, నీ చుట్టూ ఉన్నవారు ఎవరూ కూడా సహాయం చేసేవారు లేరు అని, నా అనుకున్న వారితో పాటు సర్వం నువ్వు కూడా ఇలానే చేస్తున్నావు కదా అని నన్ను పట్టించుకోవడం లేదు అని నాపై కూడా అలిగావు. అది ఏమీ లేదు తల్లి. సమయం గడుస్తున్న కొద్దీ నీకు అంతా కూడా ఆందోళన అనేది ఎక్కువైపోతుంది. నీ ఆలోచన వల్ల ఏది కూడా ఏం చేస్తున్నావు అన్నది కూడా నీకే అర్థం కావడం లేదు. ఇక ఏమి కంగారు అనేది అవసరమే లేదు. నీవు అనుకునేటటువంటి సమయానికి నీవు అనుకున్న పని అవ్వడం లేదు అనే దిగులు అనేది అవసరమే లేదు. ఇక నుండి నీవు ఏదైతే చేపట్టాలి అని అనుకుంటున్నావో ఆ పనిలో విజయవంతం కలిగి నీకు పెద్ద మొత్తంలో నీకు ధనం అనేది నీకు అందబోతుంది. అందుకు నా సహాయం నీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. 2 రోజుల్లో నీకు రావాల్సిన ధనం కూడా నీకు అందుతుంది. ఆ ధనంతో నీవు ఏదైతే పని చేపట్టాలి అని అనుకుంటున్నావో దానికి ఖచ్చితంగా ఖర్చు పెట్టుకో. తప్పకుండా అందులో నీవు విజయం సాధిస్తావు. ఇక నుండి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి నేను చెప్పిన విధంగా కొంచెం సేపు సమయం అనేది కేటాయించు. ఇక నుండి నీకు నీ కుటుంబానికి అంతా కూడా మంచి జరుగుతుంది. నీ తల్లిని చెబుతున్నాను, సంతోషంగా ఉండు. jai bavani. ఇది అండి ఈరోజు అమ్మవారి అందించిన సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.